Hi guys, welcome back to my channel Dimple vlogs. గోరింట పూసింది కొమ్మ లేకుండా అని పాట గుర్తుకొస్తుందండి gorintaku చూస్తుంటే. చాలా అంటే చాలా మంచిది gorintaku హెల్త్కి. ఈ ఆషాఢ మాసంలో ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది గోరింటాకే కదండి. మీరు పెట్టుకున్నారా? నేనైతే 3 సార్లు పెట్టేసుకున్నాను. ఇది మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకుందామనేసి అనుకుంటున్నాను. మీకు వీడియో తీసి చూపిద్దామనేసి నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ప్రతి ఆడపిల్ల gorintaku కన్ఫామ్గా పెట్టుకుంటుందండి. అలాగే నేను కూడా అంతే పెట్టేసుకుంటాను. ఎప్పుడు ఆషాఢ మాసం వచ్చినా ఎక్కువ మెయిన్ పెట్టుకుంటాను. మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోపోయినా ఆషాఢ మాసంలో ఎర్రగా పండిద్ది అనేసి కన్ఫామ్గా పెట్టుకుంటాను. మా బాబు కూడా పెట్టుకున్నాడండి, వాడు ఏదో చెప్తున్నాడు.
మీ లైక్ చేసుకుని gorintaku ఆకులేసి మళ్ళీ లైక్ చేసుకోండి, ఆకులు తీసుకుని రండి మీ కూడా.